సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో వర్షం చూడండి ఎంత భారీ వర్షం పడుతుంది. సో యాక్చువల్గా ఈరోజు నేను బిల్డింగ్కి పెయింట్ వేయిద్దాం అనుకున్నా. సో పెయింట్ అయిపోయింది, నయమైపోయింది. సో ఒకవేళ నేను పెయింట్ వేయిస్తే నాకు 15,000 లాస్ అయ్యేటోని. సో పెయింట్ వేయకపోవడం బెస్ట్, ఎందుకంటే ఇది అమావాస్య అని చెప్పేసి ఆగిపోయినా, లేకపోతే నేను పెయింట్ వేయించాను ఈరోజు. ఇప్పుడు మేము గుడ్లకు మా గాయత్రి ఇప్పుడు గుడ్లకు పోవాలి. మా balamani ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంది.
మాకు గొడుగు ఏదో వాడేసారు దొరుకుతుంది.
ఈమె కరెక్ట్ సెట్, ఈమె మునిగిపోతుంది. ఒకవేళ నువ్వు వేసుకుంటే ఎవరో ఇప్పుడు దుకాణానికి నువ్వా ఈమెనా?
ఇక్కడ ఇద్దరు పోవద్దు, ఎవరో ఒకరే పోవాలి, తడుస్తావు
ఇద్దరు అయితే చచ్చిపోతురా మీ ఇది మా మోటుకి సరిపోదేమో.
తడిచిపోతారు అంటుండు. అరే ఇట్లా వేసుకో మీద.
అది ఆయన కుక్కర్ ఎంట పడ్డాయి అనుకో, తెల్లదాయం వచ్చింది అని చెప్పేసి నువ్వు ఊరికే ఊరికి కింద ఆడనే బూజరా పడుతుంది.
ఇక అటు ఊర్మిళంటలో సిమెంట్ మీదకి పోకండి, జారుతుంది. ఇప్పుడు ఒక ఆంటీ జారింది ఆడ.
జారుతుంది ఆడ. పైసలు మాకు ఎన్ని గుడ్లు చేస్తావు? మమ్మీ పోతుంది, నువ్వు వేసుకోవా, నీకు ఎంతవరకు వస్తుంది? వేసుకుని అటు అటు వర్షం తడిసిరా ఒకసారి.
అబ్బా నేను తడవనయ్యా, నాకు చలి పెడుతుంది, నాకు వాన అంటేనే భయం.
గట్ల వేరా పో, చూస్తాం నీళ్ళు పడుతున్నాయి లేవా అని. ఏమైనా పొక్కలుంటే రిపేర్ చేయొచ్చు మనము. ఇటు చూడు, దొంగ ఎవరో పోతుంది, దొంగ.
నేనే ఇంత ఒక్క చుక్క పడతలేదా ఇలా.
దేంట్రా?
అయ్యో
అవు ఇది కరెక్ట్, ఇది తీసుకోవు మమ్మీ.
అరే చిన్నగా ఉన్నప్పుడు ఇది వేసుకొని దీంట్లో స్కూల్ బ్యాగ్ వేసుకొని పోతుండే.
అదే అదే బ్యాగ్, ఇంకా బ్యాగ్ పట్టేది. ఇంకా పైసలు
అలా ఇంకా స్కూల్ బ్యాగ్ ఉంటుండే. ఇంకా
పైసలు తీసుకున్నావా జాను? జల్దిరా, చూసి కుక్కలు ఏంటో పడతాయి. అటు ఇటు ఉరుకోకు. ఓ ఈ బకెట్లు జస్ట్ 5 నిమిషాల ముందు పెట్టినా, ఇప్పుడే పెట్టినా వీడియో తీసే ముందు. ఇప్పుడు వీడియో 2 minutes అవుతుంది కదా, 2 seconds అవుతుంది కదా, 2 seconds ముందే పెట్టినా. చూడండి ఎంతెంత నిండిపోయినా వర్షం. ఇదిగోండి లైన్గా ఈ మొత్తం నీళ్ళు ఇక్కడ పడతాయని చెప్పేసి మా balamani లైన్గా బకెట్ పెట్టింది. ఇగో ఈ నుంచి ఆడ దాకా వర్షం పడుతుంది. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఏం balamani, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది.
అయినా ఏంది రేకులు ఉన్నాయని అంత ఆనందపడితే మొత్తం లోపలికి వస్తున్నాయి నీళ్ళు. అయ్యో రామ.
వర్షాకాలం నిజంగా స్టార్ట్ అయిపోయినట్టే, ఎందుకంటే చలి చలి పెడుతుంది.
అరే ఈ వానలు పడితే చలి పెట్టకపోతే ఎండ కొడుతుంది. ఆయన కూడా అట్లా
అంటే వర్షాకాలం రాకపోతే ఎండాకాలంలో వర్షం కొడితే ఉబ్బరిబ్బరిస్తున్నాయి కదా.
ఏం కాదు, మళ్ళీ ఎండలు కొట్టినట్టే మళ్ళీ ఉబ్బరేస్తుంది.
టమాటా కర్రీ చేసుకుంటాం ఫ్రెండ్స్ ఈరోజు మేము.
కూరగాయలు ఏం లేవు, ఖాళీ టమాటాలే ఉండే.
ఇంత కూరగాయలు ఏం లేవు, అందుకే టమాటా కర్రీ చేసుకుంటాం.
చల్లగా వర్షం పడుతుంది, వేడిగా టమాటా కర్రీ వేసుకుంటాం, దాంట్లో ఎగ్స్ కొట్టి పోసుకుంటాం. నన్ను గుడ్లు ఆమెనేస్తుందంట.
సరే నువ్వేం, మేము reels చేసుకుంటాం, నువ్వు చేయి.
అయ్యమ్మ ఎట్లా దొబ్బుతుంది చూడే.
నువ్వు పైగా ఏ గడేం కొట్టుడు, పట పట కొడుతున్నావు.
ఇప్పుడు నేనే వేయాలి అట్లాంటి ఎక్స్పెరిమెంట్లు. లేక అయితే నేను మంచిగా వేసిపోతాలే. అరే అంత టమాటాలు మంచిగా లేవులే.
ఆమె వేసేద్దామని మేము reels చేసుకున్నాం దా.
ఎట్లా దొబ్బుతుంది చూడు ఈ కోరుకున్న వాడేస్తే.
జాని మేము reels ఇస్తాం, మాకు దిద్దుదా ఫిల్టర్ పెడుతురా మాకు, దాన్ని ఫిల్టర్ పెట్టాలి.
ఇక ఇది
ఇక అదిగో వర్షంలో చేస్తాము.
నాకు తెలుసా సేమ్ సాంగ్.
ఏం సాంగ్? ఏ రావే balamani. అందరు ప్రాక్టీస్ చేస్తారు సాంగ్ బయట. కమాన్, నువ్వు కాదమ్మా మేము చేసేది, నువ్వు రెడీ అవుతున్నావు. ఇటా ఇటా ఆగు, ఇటు నేను పెడతా. డోర్ పెడుతురా దా, రీల్ చేస్తుందా ఒకటి. సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే ఒక రీల్ చేసాం, నేను మా balamani. So ఇప్పుడు మా జానవి చేస్తానంట రీల్. instagram open చేయి, instagram open చేయి. ఓకే, ఈ పాట ఇదే సాంగ్ మా జానవి చేస్తుందంట. రెడీ, బ్యాక్ కెమెరా పెట్టు జాన, కమాన్ రెడీ. నువ్వు చేయి, నేను నువ్వు కానీ ఒక్కదాన్ని చేయి. నువ్వు పోయి, నువ్వు పోయి ఆమె దాన్ని పో.
కొంచెం వచ్చింది.
కొంచెం వచ్చింది అయ్యే ఫుల్, అందుకే మనది ఓపెన్ చేయన్న.
మన ముందుకు బయట అక్కడెక్కడ తిరుగుతున్నావు?
ఇటు తిరగాలి.
ఇటు తిరుగు, నేను జాన ఇద్దరం తీస్తాను. జాన కమాన్, ఇటు సైడ్ రెడీ. ఇక మంచి ఇట్లా బండి ఇట్లా కొట్టు. రెడీ, రా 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 రా, బండి కొట్టాలి.
బండి
ఏ ఆగు, ఇంకా స్టార్ట్ కాలేదు. టైమర్ సెట్ చేసిన.
చేతిలో.
Ready ready ready.
కొంచెం ముందుకు రాను ఇటు. Okay okay.
మొత్తం ముందు పోదు ఈయనే.
1 3 2 1.
అయ్యా అయ్యా,
నేను కష్టపడి చేస్తున్నా, అది అంతే వస్తుంది. అది ఏది చూపి మరి ఇది.
డోర్ ఎందుకు తెరుస్తావు డాడీ నువ్వు?